ఓ కన్నయ్య, ఏం చేస్తున్నావు? ఆ? దుమ్ము క్లీన్ చేస్తున్నావు. నేను దులుపుకుంటా కనలే. నీకు అట్లా అందుతుందా? మరి ఎందుకు నేను చేసుకుంటున్నా కదా ఇక్కడి. ఆ? నేను దులిపిన కాడ మళ్ళీ నువ్వెందుకు అట్లా చేస్తున్నావు? ఆ? అంతా దులిపినావా? ఇక చాలు నాన్న, నాకు పని ఉంది, దబదబ దులిపేసిటి.
మమ్మ
నువ్వు దుమ్ము దులుపుతుంటే బల్లి అక్కడ పోయిందా? అమ్మో భయం బల్లి. నీకు భయమా? భయం కదా నీకు?
కాదు.
ఎందుకో నాకు భయం బల్లి.
నాన్న దుమ్ము చూడు, నేను బల్లి ఆటుపోయింది.
నువ్వు దుమ్ము చూడు, బల్లి అక్కడ పోయిందా? సరే మరి నేను దుమ్ము క్లీన్ చేస్తా మొత్తం.
మమ్మ
ఉమ్, ఉమ్, పైన మొత్తం క్లీన్ చేస్తా.
మమ్మ.